అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇదేంటి వరలక్ష్మి వ్రతం ఆల్రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు శుభాకాంక్షలు చెప్తుందని అనుకుంటున్నారేమో. సెకండ్ వీక్లో నాకు వరలక్ష్మి వ్రతం చేయడం కుదరకపోవడం వల్ల థర్డ్ వీక్లో చేసుకున్నాను. చాలామంది ఫోర్త్ వీక్లో చేసుకుంటారు కదా, వాళ్ళ కోసం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేసి ఫుల్ వీడియో పెట్టమనేసి ఇద్దరు ముగ్గురు కామెంట్స్లో అడిగారు. నాకే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడము కొంచెం లేట్ అయింది. వ్రతానికి కావాల్సిన పనులన్నీ ముందు రోజు చేసుకున్నాను. ముగ్గు నైటే వేసేసి కలర్స్ పొద్దున పూట వేసాను. ముందు రోజు ఏమేం పనులు చేసుకున్నాననేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇల్లు అదంతా ఊడ్చేసుకొని కిచెన్లోకి వెళ్ళి ప్రసాదాలు చేయడము స్టార్ట్ చేశాను. వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున్నే 4 నుంచే పనులన్నీ స్టార్ట్ చేసేసాను. అంతకంటే ముందు లెగడం అంటే నైట్ పనులన్నీ చేసుకొని పడుకునేసరికి 12:30 దాటిపోయింది అనమాట. ఇంకా రెస్ట్ లేకుండా పొద్దున్న పూట హడావుడిగా లెగిసామంటే పుణ్యం సంపాదించుకోవడం తర్వాత సంగతి, కానీ బోల్డంత నీరసం అయితే సంపాదించుకుంటాము. అందుకని హడావుడి లేకుండా నిదానంగా పనులన్నీ నీట్గా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే పులిహోర కలిపేశాను. చింతపండు పులిహోర చేద్దామనేసి చింతపండు కొద్దిగా ఉడకబెట్టానులే కానీ చింతపండు సరిపోలేదనమాట. అందుకని 2 నిమ్మకాయలు పిండేశాను. మా ఇంట్లో ఎక్కువ శాతము నిమ్మకాయ పులిహోర కంటే చింతపండు పులిహోర తింటుంటారు. దాంట్లోకి తాలింపు కూడా వేసేసానండి. అమ్మవారి ప్రసాదంగా తీసేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా తింటారులనేసి ఎక్కువ పులిహోర కలిపేసుకున్నాను. ఇంకా పూజ హడావుడిలో ఉన్నాం కదా, పొద్దున్న పిల్లల్ని స్కూల్కి పంపించడము కుదరలేదు, ఇంట్లోనే ఉంచేశాను. ఫస్ట్ అయితే అమ్మవారికి గిన్నెలో తీసేసాను అనమాట. పిల్లలు పూజ అయ్యేటంత వరకు ఉండరు కదా, తిన్నా ఏం కాదనేసి సపరేట్గా పూజ కోసం అనేసి అమ్మవారికి పక్కకి పులిహోర తీసేశాను. పులిహోర చేయడము కంప్లీట్ అయిపోయిన తర్వాత గారెలు కూడా చేసేసుకున్నాను. గారెలు చేయడం అయిపోయిన తర్వాత పూర్ణాలు కూడా వేసేసుకున్నానండి. ఇవి కాకుండా ప్రసాదం కోసం అనేసి పెసరపప్పు కూడా నానబెట్టాను, పొట్టు తీయాలి. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయ్యేసరికి మా గ్యాస్ దగ్గర ఇది పరిస్థితి అనమాట. కంగారులో తొందర తొందరగా చేసేయాలనేసి ఎక్కడెక్కడ పడేశాను. పూజ అయిపోయిన తర్వాత అన్నీ సర్దుకోవాలి. పూజకి కావాల్సిన ప్రసాదాలన్నీ పూజ దగ్గర అందుబాటులో ఉండాలనేసి గిన్నెల్లోకి తీసి పక్కకు పెట్టుకున్నాను. ఫస్ట్ ఇదైతే పులిహోర అనమాట. తర్వాత కొద్దిగా పెసరపప్పు వేసి పరమాన్నం చేసుకున్నాను. కొన్ని పూర్ణాలు గారెలు కూడా పక్కకు పెట్టేసుకున్నాను. ఓన్లీ పూజ వరకే చేసుకున్నానండి. ఇంట్లో వాళ్ళ కోసం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు అనేసి. వీటితో పాటు అమ్మవారి కోసం అనేసి కొద్దిగా దద్దోజనం కూడా చేశాను. ప్రసాదాలు చేయడము కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారిని నిలబెట్టేశాను. అమ్మవారి విగ్రహము ఒకటే సెట్ కాదనమాట. అది ఫేస్ బాడీ సపరేటు. ఫేస్ వెనకాల కొబ్బరికాయ పెట్టేసి అలా బాడీకి పెట్టేయడమే. జ్యువెలరీ జడ అదంతా మనం సెట్ చేసుకోవాలి. ఇంకా పొద్దున్నే ఫస్ట్ స్నానం చేసిన తర్వాత ఫస్ట్ అయితే అమ్మవారిని రెడీ చేసేసాను. అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను అనేసి వీడియో తీయడం అయితే కుదరలేదండి. యాక్చువల్లీ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరనమాట. ప్రతి ఒక్కటి కూడా స్టాండ్ పెట్టుకొని స్టాండ్తో వీడియో షూట్ చేసుకొని పూజ చేసేసరికి నాకు చాలా లేట్ అయిపోతుంది. అందుకే ఇంకా అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను అనేసి వీడియో తీయలేకపోయాను. అమ్మవారిని అయితే నిలబెట్టేశాను. ఫస్ట్ అయితే అమ్మవారు హైట్లో ఉండాలనేసి ఒక టీపా వేసుకొని దాని మీద అమ్మవారిని నిలబెట్టేశాను. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా ముందు రోజు నైటే చేసుకున్నాను. డెకరేషన్ ఎలా చేసుకున్నాను అనేసి ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఒకసారి కావాలంటే వెనక్కి వెళ్ళి చూడండి.
ఫస్ట్ అమ్మవారిని అయితే టీప మీద నిలబెట్టేసి అమ్మవారి దగ్గర 2 దీపాలు పెట్టుకొని బ్యాక్ సైడ్ చిన్న ఫ్లవర్ వాసులు ఉంటే పెట్టుకున్నాను. దానికంటే కొంచెం హైట్ తక్కువ ఉండే పీట వేసుకొని దానిపైన కలిసము, చిన్న లక్ష్మీదేవి విగ్రహము, పసుపు గణపతిని దీనిపైన కూడా 2 దీపాలు పెట్టుకున్నాను. దానికంటే కొంచెం హైట్ తక్కువ ఉండే పీట వేసుకొని పళ్ళు, చీర, గాజులు, పసుపు, కుంకుమ, అమ్మవారి కోసం తాంబూలం అన్ని ఏర్పాటు చేసుకున్నాను. పూజ కోసము అన్నీ రెడీ చేసుకున్న తర్వాత శారీ కట్టుకొని రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసాను. ఫస్టే చీర కట్టుకుంటే ఈ పనులన్నీ అంత కంఫర్టబుల్గా చేసుకోలేమనేసి అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత చీర కట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ దీపారాధన చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్ అగ్గిపెట్టెతో దీపం వెలిగించకూడదు అంటున్నారు కదా, అందుకే ఈ దీపం వెలిగించేది తీసుకున్నాము. ఇది అత్తయ్య కాశీ నుంచి తీసుకొచ్చారనమాట. దీంతో దీపారాధన చేసుకున్నాను. దీన్ని ఏమంటారో నాకు అంతగా తెలియదులే కానీ దాంట్లో ఒక ఒత్తి వేసుకొని దీపం వెలిగించుకొని దాంతో మిగతా దీపాలన్నీ వెలిగించుకోవడమే. ఈ అమ్మవారి దగ్గర పెట్టిన ఇత్తడి కుందులు ఆల్రెడీ మీకు నేను సామాన్లు క్లీన్ చేసుకునేటప్పుడు చూపించాను. అమ్మ ఊరు నుంచి తీసుకొచ్చిందనమాట. అమ్మ వాళ్ళది Srikakulam, అక్కడ నుంచి తీసుకొచ్చారు, ఇక్కడ తీసుకున్నవైతే కాదు. మొత్తం దీంట్లో 5 సైడ్లు 5 ఒత్తులు వేసుకొని వెలిగించుకోవచ్చు. ఇలా అమ్మవారి పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అమ్మవారి పూజలాకనే కాదు, ఏ పూజలోకైనా సరే పెట్టుకోవచ్చు. దీపారాధన చేసేసి పూజ చదవడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఉన్న చారుమతి యందు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. ఒకనాడు చారుమతి స్వప్నమునందు వరలక్ష్మీదేవి కనిపించి ఇట్లు పలికెను: ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. నీవు శ్రావణ శుక్ర పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యములు సిరి సంపదలు కలుగుతాయని పలుకగా 100 పుష్పాలతో పూజించి 12 ఉండ్రాలను దక్షిణ తాంబూలంలో ఇచ్చి నమస్కరించి ఆ బ్రాహ్మణుని ఆశీర్వదించిన ఆ వరలక్ష్మీదేవికి నివేదించిన నైవేద్యమును బంధుమిత్రులతో కలిసి భుజించినారు. పిదప వారి కొరకు వచ్చిన వాహనములు ఎక్కి వారి ఇళ్లకు వెళుతూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు కదా, సాక్షాత్ ఆ వరలక్ష్మీదేవి ఆవిడ స్వప్నంలోకి వచ్చి ఈ వ్రతం గురించి చెప్పినది అని చారుమతిని మిక్కిలి కొనియాడి వారి వారి ఇళ్ళకి చేరుకున్నారు. అప్పటి నుండి చారుమతి మరియు ఇతర స్త్రీలు ప్రతి ఏటా ఆ వరలక్ష్మీదేవి వ్రతమును ఆచరించి అష్టైశ్వర్యములు భోగభాగ్యములతో తొలతూగుతూ ఉన్నారు.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. సాష్టాంగ నమస్కారం కూడా చేసుకున్నాను. అయితే పూజ ఫోన్లో చూసి ఎందుకు చదివానంటే వరలక్ష్మి వ్రతం బుక్ తీసుకురావడము మర్చిపోయాము. లాస్ట్ ఇయర్ది అంతకు ముందు ఇయర్ బుక్ ఇంట్లో ఉంటుంది కదా అనేసి తీసుకురాలేదనమాట. ఈ పూజ హడావుల్లో ఇంట్లో ఎతికితే ఎక్కడా బుక్ దొరకలేదు. ఇంకా ఫోన్లో చూసి చదివేశాను. ఫోన్లో మనకు కావాల్సినవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసి అయితే చదివేశాను. నాకు పూజ నా ఓన్గా సొంతంగా చదువుకుంటేనే మనస్ఫూర్తిగా అనిపించిద్ది. పూజ 100% కంప్లీట్ చేసినట్టు అనిపించిద్ది అనమాట. ఇంకో విషయం ఏంటంటే నాకు సెకండ్ వారంలో వరలక్ష్మి వ్రతం చేయడం కుదరకపోవడం వల్ల థర్డ్ వీక్లో చేసుకున్నాను. చాలామంది సెకండ్ వీక్లో చేయకపోతే థర్డ్ వీక్లో చేసుకోకూడదు, ఫోర్త్ వీక్లో చేసుకోవాలని అన్నారు. మనం అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడానికి సెకండ్ వీక్లో చేయకపోతే థర్డ్ వీక్లో చేయకూడదు తప్పని ఏముంది చెప్పండి అంటే చెప్పే వాళ్ళని నేనేమీ తప్పు పట్టట్లేదు, కాకపోతే నా ఒపీనియన్ని మీతో చెప్తున్నాను అనమాట.
మనం మనస్ఫూర్తిగా అమ్మవారికి ఏ వారంలో పూజ చేసుకున్నా సరే అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉంటాయి. మన కోరికల్లో ఎటువంటి స్వార్థం కల్మషం లేకపోతే అమ్మవారు మన కోరికల్ని ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అలాగని గాల్లో దీపం పెట్టేసి దేవుడా నీదే భారం అంటే కుదరదు కదా. ఆ అమ్మవారి కరుణతో పాటు మన ప్రయత్నం కూడా ఉంటే ఆ తల్లి మన కోరికల్ని తప్పకుండా నెరవేరుస్తుంది. ఈసారి మా ఇంట్లో వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాను. అనుకున్న దానికంటే ఇంకా బాగా చేసుకున్నాను అనమాట. నాకైతే ఇంత మంచిగా చేసుకున్నందుకు చాలా సంతోషం అనిపించింది. నా సంతోషాన్ని మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేనన్నమాట, అంత బాగా చేసుకున్నాను. ఇంకా వ్రతం అయిపోయిన తర్వాత అమ్మవారికి చేసిన నైవేద్యాలన్నీ పెట్టాలి కదా అనేసి పులిహార, పూర్ణాలు, గారెలు, అన్నం, పప్పు ఇవన్నీ అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టేసి అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసాను.
ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకుందు, ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మనచు పిలుచు కోట్లాదనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
అమ్మవారు చూసారా ఎంత నిండుగా అనిపిస్తున్నారో, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. నేనైతే అమ్మవారి పూజలోకి వెండి పువ్వులు, పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, యాలకులు, కొన్ని చిల్లర నాణేలు పెట్టుకున్నాను. పూజ గదిలో ఎప్పుడు చిల్లర నాణేలు ఉంటాయి, అవే అమ్మవారి పూజలోకి పెట్టేశాను. చీర, తాంబూలం, జాకెట్ ముక్క కూడా పెట్టుకున్నాను. ఇంకా బంగారపు రూపు కూడా తీసుకున్నాను, అది కలశానికి వేసేసాను. ఇవన్నీ ఖచ్చితంగా పెట్టాలని అయితే రూలేమీ లేదు, కొనాల్సిన అవసరం కూడా లేదండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే మీ దగ్గర ఏవైతే అందుబాటులో ఉంటాయో పూజలోకి పెట్టుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే సరిపోతుంది. ప్రసాదాల విషయంలోకి వస్తే పరమాన్నం, పెసరపప్పు, బెల్లం, దద్దోజనం, పాలు, శనగలు, చలివిడి, పూర్ణాలు, గారెలు, పులిహార, అన్నం, పప్పు, కూర నైవేద్యంగా పెట్టేసి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. కానీ పూజ అయిపోయింది కాబట్టి ముందు మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి.
ఏమండి ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నా.
ఆశీర్వాదం అని చెప్పేసి వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటున్నాను అనుకుంటున్నారా? చెప్తాను. నాకు ఈ పూజ ఖర్చు 5,000 10,000తో తేలిపోతే ఈ ఆశీర్వాదం ఖర్చే ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మా ఆయన మాల్దీవ్స్లో పనిచేస్తున్నాడు. ఇప్పుడు నేను ఫ్లైట్ టికెట్ 30,000 కట్టుకొని మాల్దీవ్స్ దాకా వెళ్ళి ఆశీర్వాదం అయితే తీసుకొని రాలేను కదా. అందుకే వీడియో కాల్ చేసి ఆన్లైన్లో ఆశీర్వదించేమన్నాను. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది కదా, వాట్సాప్లో వెడ్డింగ్ కార్డులు పంపించినట్టు నాకు కూడా వాట్సాప్లో బ్లెస్సింగ్స్ పంపించేమన్నాను. మనకి ఫ్లైట్ టికెట్ మిగిలిపోతాయి, టైంకి నాకు ఆశీర్వాదం కూడా అందిపోతుంది. అక్షింతాలు ఇచ్చి ఏదో ఒకటి ఆశీర్వదించమంటే నాకు ఎదురుగా ఉంటేనే ఇలాంటివి నచ్చవు, ఇంక నువ్వు వీడియో కాల్ చేసి చెప్తున్నావని మా ఆయన అంటున్నారు. తర్వాత ఇంటికొచ్చిన ముత్తైదువులకి కాలుకి పసుపు రాసేసి బొట్టు పెట్టేసి తాంబూలం ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను. ఎక్కువ మందిని అయితే పిలుచుకోలేదు, ఇంటి పక్కన ఉన్న ఐదుగురిని మాత్రమే పిలుచుకున్నాను. ఇంకా వాళ్ళకే తాంబూలం ఇచ్చేసాను. ఈ వరలక్ష్మి వ్రతం ఇంత చక్కగా జరిగిద్దని అయితే అనుకోలేదు. ఇంత మంచిగా చేసుకున్నందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు నేను సంతోషించిన ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ ఆ రోజే 4K సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకుంది. పూజ అయిన సాయంత్రానికే 4K subscribers వచ్చారు. పూజ చేసుకోవడం, 4K సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 1 ఇయర్ కావస్తుందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఛానల్ ఒక ట్రాక్లో నడవలేదు, ఎప్పుడు స్లోగానే ఉంది.
ఎప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ రాలేదు, వ్యూస్ కూడా ఎక్కువ వెళ్ళలేదు. నాకైతే విసుగొచ్చేసి ఇంకా మనకెందుకు పెరగట్లేదు కదా అనేసి ఛానల్ని అయితే ఆపేయాలనుకున్నాను.
ఎప్పుడు పూజలు ఇట్లా చేసుకోవాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలి.
ఈమె మా తోటికోళ్ళు సెకండ్ వీక్లోనే తను వరలక్ష్మి వ్రతం చేసుకుంది. మా వరలక్ష్మి వ్రతం రోజు మాకు హెల్ప్ చేద్దామనేసి పొద్దున్నే వచ్చేసింది. పొద్దున్న నుంచి అయితే చాలా వరకు పూజలోకి అన్నీ అందించి హెల్ప్ చేసింది. ఇద్దరిది సేమ్ ఏజ్ అనమాట, అందుకనేసే కాలుకు దండం పెట్టుకోవద్దని చెప్తుంది. ఫైనల్గా మా ఇంటి మహాలక్ష్మి అందరికీ పసుపు రాసి మా ఇంటి చిన్ని మహాలక్ష్మిని వదిలేస్తే ఎలా చెప్పండి. మా ఇంటి చిన్ని మహాలక్ష్మికి కూడా కాలుకి పసుపు రాసేసి బొట్టు పెట్టేశాను. అయితే పిల్లలిద్దరిని స్కూల్కి పంపించలేదు. పొద్దున్న పూజ హడావుడి ఉంటుంది, నెక్స్ట్ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ పిల్లల్ని స్కూల్కి ఏం పంపిస్తాములనేసి ఇంట్లో ఉంచేశాను. ఇద్దరూ చెప్పిన మాట వినకుండా ఒకటే గొడవ అనమాట, కొట్టుకోవడము. నార్మల్గా ఇంట్లో పిల్లలు ఉంటేనే మనకేమీ పనులు చేయనివ్వరు, ఇంక ఈ వ్రతాలు పూజలప్పుడైతే అసలుకే చేయనివ్వరు. ప్రతి ఇంట్లో ఉండే గొడవే అనుకోండి. ఇంక పిల్లలు అల్లరి చేయకపోతే ఇంకెవరు అల్లరి చేస్తారులే కానీ నాకు ఇద్దరూ కలిసి పూజ ప్రశాంతంగా చేసుకొనివ్వకుండా ఒకటే గొడవ చేశారు. అసలు మా అమ్మాయి మూడు బాగుంటే పూజ మొత్తం వీడియో తీసేది, వీడియో కూడా తీయలేదనమాట. పూజ దగ్గరికి తొందరగా స్నానం చేసి రాలేదనేసి అరిచాను. నేను అరిసేసరికి ఇంక మొహం మార్చుకొని రాకుండా సైలెంట్గా కూర్చుంది. తర్వాత తన్ని బ్రతిమలాడి తీసుకొచ్చి కాళ్ళకి పసుపు రాసేసి బొట్టు పెట్టేశాను. పూజ అయిపోయిన తర్వాత మేమందరం తోరణాలు కట్టుకున్నాం కదా, నాకు కూడా ఒకటి కావాలి మమ్మీ అంటే తనకు కూడా తోరణం కట్టేశాను. దేవుడికి దండం పెట్టుకోలేదు కదా, అక్షంతాలు వేసి దేవుడికి మంచిగా దండం పెట్టుకో అంటే అక్షంతాలు వేసి దండం పెట్టుకుంటుంది. అలా ఏడుస్తూ దండం పెట్టుకుంటే దేవుడు మన కోరికల్ని తీర్చడు, నవ్వుతూ మంచిగా దండం పెట్టుకోవాలంటే అప్పుడు నవ్విందనమాట. ఫైనల్గా అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని తినే టైం వచ్చేసింది. అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని పూజ చేసుకున్న నేను ఒక్కదాన్నే తినాలంట. ఈ విషయం తెలియక పెట్టేటప్పుడు అరిటాకు నిండా కనపడాలనేసి ఫుల్గా పెట్టేశాను. తినడానికి ముందు తీసుకొచ్చి పెట్టుకున్నాను కానీ ఇదంతా నేను ఎప్పుడు తినాలి చెప్పండి. 3 రోజులు కూర్చున్నా సరే తినలేను. అందులోనూ పొద్దున్నుంచి ఏమీ తినకుండా ఉన్నాను కాబట్టి అసలుకే తినలేను. అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ చేసుకున్న నేను ఒక్కదాన్నే తినాలనేసి రూల్ అయితే ఏం లేదు, జోక్గా అలా చెప్పారనమాట. నేను ఒక్కదాన్నే తింటానా తిన్నా అనేసి. ఇంకా నేనైతే ఎంత తినగలను అంత ఉంచేసుకొని మిగతాదంతా పడేయకూడదు కదా, ప్రసాదం వేస్ట్ చేయకూడదు కదా, ఇంట్లో వాళ్ళు తినేస్తారు అనేసి మిగతాదంతా పక్కకు తీసి పెట్టేశాను. వాస్తవానికి నాకు తెలిసినంతవరకు అయితే పూజ చేసిన తర్వాత పూజ చేసుకున్న ప్రసాదాలు ఫుల్గా తినాలి. ఎందుకంటే పూజ కోసం అరేంజ్ చేసినవన్నీ మళ్ళీ క్లియర్ చేయడానికి, ప్రసాదాలు చేసుకున్న గిన్నెలన్నీ తోమడానికి ఓపిక రావాలి కదా, అవన్నీ పనులు చేయాలంటే మనం ఫుల్గా తినాలి. అయితే ఇందాక ఛానల్ గురించి చెప్పి మధ్యలో ఆపేశాను కదా, ఇప్పుడు కంటిన్యూ చేద్దాము. నా ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది. 1K subscribers అయితే తొందరగా 3 మంత్స్ లోపలే వచ్చేసారు. తర్వాత ఛానల్ అయితే ఒక ట్రాక్లో నడవలేదండి, ఒడిదుడుకులు వస్తూనే ఉన్నాయి. ఏ రోజు కూడా ఛానల్ గ్రోతింగ్ అయితే లేదు, కొత్త సబ్స్క్రైబర్స్ రాలేదు, పెట్టిన వీడియోస్కి వ్యూస్ కూడా వెళ్ళలేదు. ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడము, ఇంత కష్టపడుతున్నా కొత్త సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ కూడా వెళ్ళట్లేదు అనేసి ఇంకా ఛానల్ ఆపేయాలనుకున్నాను.
ఏదైనా ఒక పనిని మనం స్టార్ట్ చేసామంటే దాన్ని మధ్యలో వదిలేయకూడదు, చివరిదాకా లాక్కుంటూ పోతేనే కదా దాంట్లో ఏముందనేసి మనకు తెలిసేది. కొత్త సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ పెరగట్లేదు అనేసి మనం మధ్యలో వదిలేస్తే ఇంకా మనకు వచ్చేది ఏముంటుంది చెప్పండి. మనం కష్టపడుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన కష్టానికి ప్రతిఫలం అయితే ఉంటుంది. అది సంవత్సరం అని 2 సంవత్సరాలు అవని మనకి మన టైం వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. అప్పటి వరకు మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోయి మనకు తోచింది మనకు తెలిసింది చేసుకుంటూ వెళ్ళాలి. ఏదో లక్ ఉంటే తప్పితే స్టార్టింగ్లో ఎవరికి ఛానల్ కొత్తలోనే కొత్త సబ్స్క్రైబర్లు వ్యూస్ కూడా వచ్చేవండి. అవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసే నేను ఇక్కడ దాకా వచ్చాను. ఎప్పుడైనా సరే మనం మనకంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఛానల్ చూసి వాళ్ళకి అంతమంది ఉన్నారు వీళ్ళకి ఎంతమంది ఉన్నారు అని అనుకోకుండా మనకంటే తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఛానల్ చూసి పర్లేదు వాళ్ళకంటే మంది కొంచెం బెటరేలే, మనకు వాళ్ళకంటే ఎక్కువగానే ఉన్నారు, మనం ఇంకొంచెం కష్టపడి ట్రై చేస్తే మన ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి గ్రోత్ చేసుకోవచ్చు అనుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఏ పనైనా స్టార్ట్ చేసామంటే మనం దాన్ని మధ్యలో వదిలిపెట్టకూడదు.
ఇప్పుడు నా పని చూడాలండి, పూజ చేయడము ప్రసాదాలు తినడం అయిపోయింది. కానీ నా వంటగదిలోకి వెళ్ళి చూడాలి. ముందుంది ముసల పండగ అన్నట్టు సింకు నిండా అంట్లున్నాయి. పూజ తొందరగా అయిపోవాలి, ప్రసాదాలు తొందరగా అయిపోవాలి అనేసి హడావుడి హడావుడిగా చేసి వంటగదిలో ఎక్కడవక్కడ పడేసి గందరగోళం చేసేసామన్నమాట. ఇవన్నీ తోముకునేసరికి సరిపోతుంది. సింక్ నిండా అంట్లు, చేతి నిండా పనుంది.
ఇప్పుడే ఇంక తిన్నాం కదా, ఈ పనులన్నీ చేయాలంటే కష్టం అనమాట. పొద్దున్నుంచి రెస్ట్ లేదు, 4 గంటప్పటి నుంచి ఒకటే పనులు. ఒక 2 గంటలు రెస్ట్ తీసుకోవాలనేసి ఒక 2 గంటలు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ 5 గంటప్పటి నుంచి పని స్టార్ట్ చేశాను. ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, పూజ చేసుకునేటప్పుడు ఇల్లు కొంచెం నీట్గా ఉండాలనేసి పని అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ గ్యాస్ చుట్టూ అదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సింక్లో ఉన్న అంట్లన్నీ తోమేశాను. గ్యాస్ కూడా శుభ్రంగా తుడిచేసుకున్నాను. అయితే శుక్రవారం అనేసి డీప్ క్లీనింగ్ చేయలేదు, బొట్లు అవి వదలకుండా పై పైన క్లీన్ చేసుకున్నాను. సింక్లో ఉన్న అంట్లన్నీ నీట్గా తోమేసి సింక్ కూడా పీస్తో రుద్దేసి నీట్గా క్లీన్ చేసేసి సాయంత్రం పూజలో కూడా మళ్ళీ శారీ కట్టుకొని రెడీ అయిపోయాను.
సాయంత్రం పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా సాయంత్రం పూట అన్ని దీపాలు వెలిగించుకోలేదు. 2 వెండి కుందుల్లో కొద్దిగా నెయ్యి వేసుకొని 2 దీపాలు వెలిగించుకున్నాను. ఈ పూజ అంతా ఒక ఎత్తు అయితే అమ్మవారి వెనకాల డెకరేషన్ వండర్ అని చెప్తాను. వండర్ అంటే నేనేదో అద్భుతంగా డెకరేషన్ చేశానని అయితే చెప్పట్లేదు. ఈ డెకరేషన్ చేసిన తర్వాత కనీసం ఒక 20-30 సార్లైనా కింద పడి ఉంటుంది. ఆ కటన్కి బ్యాక్ సైడు డబుల్ ప్లాస్టర్ అతికించాను కదా, అది అతికిస్తుంటే బరువుకి ఊడిపోయి కనీసం ఒక 20-30 సార్లైనా కింద పడతా ఉంటే నేను అతికిస్తూ ఉన్నాను. చివరికి నాకు విసుగొచ్చేసింది. లాస్ట్కి కటన్ వద్దు, ఈ డెకరేషన్ వద్దు అనేసి తీసి పక్కన పడేద్దాం అనుకున్నాను. నైటు 12, 12:30 అప్పుడు కూడా లెగిసి చూసి ఊడిపోయేసరికి అతికించానమాట. పొద్దున్న లెగిసి చూసేసరికి కూడా ఊడిపోయింది. ఇంకా పొద్దున పూట కూడా మళ్ళీ డబుల్ ప్లాస్టర్ అతికించాను. ఇంకా అమ్మవారిని నిల్చోపెట్టిన తర్వాత ఊడితే మాత్రం అమ్మవారిది అంతా నీదే భారం అనేసి అనుకున్నాను. ఎందుకంటే పూజ చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత ఒకవేళ ఊడి పడింది అనుకోండి, పూజ చేసుకున్నదంతా వేస్ట్ అయిపోద్ది అనేసి అమ్మవారి మీదే భారం వేసేసి అతికించేసి అమ్మవారిని నిల్చోబెట్టేశాను.
నిజంగా ఈ విషయంలో మాత్రం అమ్మవారు ఉందనేసి నిరూపించుకుందండి. ఎందుకంటే అమ్మవారిని టీప మీద కూర్చోబెట్టిన తర్వాత కటన్ అస్సలు ఊడమన్నా ఊడలేదన్నమాట. చేసిన తర్వాత కనీసం ఒక 20-30 సార్లు అయినా ఊడుంటుంది. అమ్మవారిని కూర్చోబెట్టిన తర్వాత ఒక్కసారి కూడా ఊడలేదు. ఈ విషయంలో మాత్రం అమ్మవారు నిజంగా ఉన్నారనేసి నిరూపించుకున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అమ్మవారి అష్టోత్తరం అన్నీ చదువుకొని అమ్మవారికి హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గరలో తెలిసిన ఆంటీ ఉంటే సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత తాంబూలం ఇస్తే మంచిది కదా అనేసి ఆంటీని పిలుచుకున్నాను. పొద్దున పూట అందరికి ఇచ్చేసానులే కానీ ఇంతమందికి ఇద్దామని అయితే ఏమనుకోలేదు. అందుకే మళ్ళీ సాయంత్రం పూజ అయిన తర్వాత ఇస్తే మంచిదనేసి ఆంటీని పిలిచాను. అయితే తాంబూలము పసుపు కుంకుమ ఇవ్వడానికి ఎంతమంది అని ఏమేం అవసరం లేదండి, ఎంతమందికి ఇచ్చినా సరే మంచిదన్నమాట. అందుకే ఆంటీకి ఇద్దామని పిలిచాను.
తాంబూలం తీసుకోవడానికి ఆంటీ గారు అయితే వచ్చేసారండి. పొద్దున్న నేను పూజ చేసుకునేటప్పుడు తాంబూలానికి పిలవడానికి వెళ్తే లేరంట, ఊరు వెళ్ళిపోయారంట. ఇంక సాయంత్రం వచ్చారు. సాయంత్రం ఇచ్చేద్దాం అనేసి పూజ అయిపోయిన తర్వాత తాంబూలం ఇవ్వడానికి అనేసి పిలిచేశాను. మా ఇంట్లో ఏం పూజ చేసుకున్నా సరే ఖచ్చితంగా ఆంటీ గారిని అయితే పిలుస్తాము ఏ పూజకైనా సరే. నెక్స్ట్ ఇంట్లో ఏమైనా పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు హెల్ప్ చేయడానికి వస్తారు. పూజలు అరేంజ్మెంట్స్ అవన్నీ చేయడానికి అయితే ఖచ్చితంగా కాదనకుండా వస్తారు. అందుకే ఏం పూజ చేసుకున్నా సరే ఖచ్చితంగా ఆంటీ గారిని అయితే పిలిచేస్తాము. ఆంటీ గారు వచ్చిన తర్వాత కాళ్ళకి పసుపు రాసేసి బొట్టు పెట్టేసి తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను.
మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఇంత అద్భుతంగా జరిగింది. అనుకున్న దానికంటే చాలా బాగా చేసుకున్నాను. మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. మీ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ వల్ల, వరలక్ష్మీదేవి దయ వల్ల తొందరగా మనం 5K సబ్స్క్రైబర్స్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.